పులివెందుల ఎమ్మెల్యే జగన్ తరహాలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా కామెంట్స్ చేస్తున్నారు. యాదృచ్ఛికమో కేడర్కు భరోసా ఇచ్చేందుకు కానీ కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలు జగన్ వ్యాఖ్యలను తలపిస్తున్నాయి. అధికారం కోల్పోయాక పార్టీ నేతల సమావేశంలో జగన్ మాట్లాడుతూ 5 ఏళ్లు కళ్ళు మూసుకుంటే అయిపోతాయని, మళ్లీ వైసీపీనే అధికారంలోకి వస్తుందని వ్యాఖ్యానించారు. ఇప్పుడు కేటీఆర్ కూడా ఇంకో 4 ఏళ్లు అవుతే బీఆర్ఎస్ అధికారంలోనికి వస్తుందని చెబుతున్నారు. పార్టీ నేతలకు నమ్మకం కలిగేందుకు ఓ అడుగు ముందుకేసి 4 ఏళ్ల తర్వాత శంషాబాద్ విమానాశ్రయం పేరు మార్చుతామని, సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం తొలగించి తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇవే వ్యాఖ్యలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ వరుస ఎదురుదెబ్బలతో నిస్తేజంగా మారుతుంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బీఆర్ఎస్కు గుడ్ బై చెప్తున్నారు. అందుకే పార్టీని చక్కదిద్దేందుకు తమిళనాడు, వెస్ట్ బెంగాల్ పర్యటనకు వెళ్తున్నారు. ఇవి ఎలాంటి సత్ఫలితాలు ఇస్తాయో కానీ బీఆర్ఎస్ వచ్చే 4 ఏళ్ల నాటికి ఇప్పుడున్నంత స్ట్రాంగ్గా ఉంటుందా అంటే చెప్పలేని పరిస్థితి. అయినా కేటీఆర్ మాత్రం వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేమని జగన్ తరహాలోనే బిల్డప్ ప్రకటనలు చేస్తుండడంతో జగన్ను కేటీఆర్ ఫాలో అవుతున్నారనే అభిప్రాయం వినిపిస్తుంది.